Hi friends, Boyapati Balayya కాంబినేషన్లో వచ్చే సినిమాకు ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ వాయించినట్టు, సుకుమార్ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ వాయించినట్టు, ప్రభాస్ సలార్ సినిమాలో విలన్స్ను వాయించినట్టు ఎస్ఆర్హెచ్ ఒక రేంజ్లో ఉతికి ఆరేసి వాయించి పారేసింది రాజస్థాన్ రాయల్స్ను. సన్ రైజర్స్ హైదరాబాద్తో పెట్టుకుంటే ఏమవుతుంది అన్నది మొట్టమొదటి మ్యాచ్లోనే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దడ పుట్టించి మరీ ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించారు సన్ రైజర్స్ బ్యాట్స్మెన్. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, ఎవరైనా సరే సన్ రైజర్స్ బ్యాట్స్మెన్లో టూ హండ్రెడ్ కంటే తక్కువ స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూడండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఆ తర్వాత మాట్లాడదాము. ఎక్స్ట్రాడినరీ ఫిగర్స్ అండి ఇవి. జస్ట్ మీకు స్ట్రైక్ రేట్ చెప్తోంది. మొత్తం ప్రతి ఒక్కరూ టూ హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్తో కొట్టారు. లీస్ట్ స్ట్రైక్ రేటు మన తెలుగువాడు nithish kumar reddy, అది కూడా ఎంత least strike rate, two hundred strike rate. అందరూ two twenty five, two sixteen, two eighteen, two thirty three and two hundred అంటే మామూలు కాదు అసలు స్ట్రైక్ రేట్ అది. Abhishek Sharma, Travis Head వీళ్ళిద్దరిని చూస్తేనే బౌలర్స్ కు భయం వేసే పరిస్థితి. ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఐపీఎల్లో అందరూ గమనించారు, బౌలర్స్ ఎంత స్ట్రాంగ్ గా బౌలింగ్ వేసినా సరే, ఎన్ని తెలివితేటలు వాడినా సరే ఈ ఇద్దరు బ్యాట్స్మెన్ ఉతికారేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా సన్ రైజర్స్ మ్యాచ్ అలాగే ఓపెన్ అయ్యింది. Abhishek Sharma, Travis Head. Abhishek Sharma ఈరోజు ఒక సిక్స్ కూడా కొట్టలేదు, కానీ తనదైన శైలిలో ఐదు బౌండరీస్ కొట్టాడు. ఫార్టీ ఫైవ్ రన్స్ కి మొట్టమొదటి వికెట్ పడింది. ఆ తర్వాత రెండో వికెట్ నూట ముప్పై రన్స్ దగ్గర పడింది. అంటే నైన్ పాయింట్ త్రీ ఓవర్స్ లో, అంటే ఇంకా పవర్ ప్లే పూర్తి కాకముందే, అంటే పవర్ ప్లేను ఎంత అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నారో మనం చూడొచ్చు. నూట ముప్పై దగ్గర వికెట్ పడితే మళ్ళీ టూ not two దగ్గర వికెట్ పడింది, థర్డ్ వికెట్ నితీష్ కుమార్ రెడ్డిది. అప్పటికి ఇంకా పదిహేను ఓవర్లు కూడా కాలేదు. సో ఈ స్పీడ్, ఈ దూకుడు, ఈ దడ చూస్తూ ఉంటే త్రీ హండ్రెడ్ టచ్ అవుతుందా అని చెప్పి అనిపించింది. దాదాపు త్రీ హండ్రెడ్ టచ్ అయినంత పనే అయ్యింది. టూ ఎయిటీ సిక్స్ రన్స్ కొట్టారండి ట్వంటీ ట్వంటీ మ్యాచ్లో. టూ ఎయిటీ సిక్స్ రన్స్ అంటే సామాన్యమైన స్కోర్ కాదు. ఇంతకుముందు సన్ రైజర్స్ హైదరాబాద్ కొట్టినటువంటి స్కోర్ను, తన రికార్డును తానే బ్రేక్ చేసుకుంది. ఈరోజు మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ishan kishan. Forty seven బాల్స్లో one not six runs కొట్టి నాట్అవుట్గా నిలిచాడు. అది కూడా ishan kishan వన్ డౌన్లో వచ్చి ఇంత అద్భుతమైన ఫీట్ సాధించాడు. ట్వంటీ ట్వంటీలో పదకొండు బౌండరీస్తో, ఆరు సిక్సర్లతో, two twenty five point five three strike రేట్తో forty seven బాల్స్లో one not six runs కొట్టాడు అంటే స్కోర్ మరి ఏ స్థాయిలో ముందుకెళ్తుందో ఒక్కసారి ఆలోచించండి. నిజానికి ishan kishanను అసలు ఇండియా టీంలోకి తీసుకోవడం లేదు.
చాలా పెద్ద చర్చ జరిగింది. అరే, ఇంత అద్భుతమైన ప్రతిభ ఉంది, దేశవాళీ క్రికెట్లో చాలా అద్భుతంగా రాణిస్తూ ఉన్నాడు, కానీ ఎందుకు ఇషాన్ కిషన్ని తీసుకోవడం లేదు అన్న ఒక చర్చ అనేది జరిగింది. కానీ బీసీసీఐ కొన్నిసార్లు ఆదేశాలు జారీ చేసినప్పుడు దాన్ని స్ట్రాంగ్గా పట్టించుకోవాల్సిన అవసరం ఆటగాళ్లకు కూడా ఉంటుంది. నేషనల్ జట్టుకు నువ్వు ఆడనప్పుడు నీ కాన్సన్ట్రేషన్ మొత్తం కనీసం దేశవాళీ క్రికెట్ మీద పెట్టి ఖచ్చితంగా క్రికెట్ ఆడు, ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడు అని చెప్పి ఇషాన్ కిషన్కు చెబుతూ వచ్చింది బీసీసీఐ. చెప్పడం కాదు, ఆదేశాలు జారీ చేసింది. నువ్వు కేవలం టీమిండియా జట్టుకు సెలెక్ట్ అవనంత మాత్రాన ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడకుండా కూర్చోవద్దు, ఆడు అని చెప్పి చెప్తూ వచ్చింది. కానీ పక్కకు పెట్టేశాడు. అసలు బీసీసీఐ ఒక ఆర్డర్ జారీ చేసింది అని అంటే ఆటగాళ్లకు దాన్ని పాటించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఓవరాల్గా బీసీసీఐ క్రికెట్ను స్ట్రాంగ్గా బిల్డ్ చేయాలి భారతదేశానికి సంబంధించి అన్న ఆలోచనతో పనిచేస్తుంది. దాన్ని పట్టించుకోలేదు. ఎప్పుడైతే బీసీసీఐ చెప్పింది ishan kishan పట్టించుకోలేదో, సరే నీ సంగతి ఇలా ఉందా, మేము చూసుకుంటామని చెప్పి సెంట్రల్ కాంట్రాక్ట్ ఉంటుందండి బీసీసీఐది. వారం రోజుల క్రితమే మనం మాట్లాడుకున్నాం ఏ ప్లేయర్కి ఎంత శాలరీ వస్తుంది అన్నది. కావాలంటే ఐపీఎల్ స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ మంది ఇప్పుడు క్రికెట్ చూస్తారు కాబట్టి మళ్ళీ రీపబ్లిష్ చేయమంటే చేస్తాను. ఇషాన్ కిషన్ను బీసీసీఐ తన సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి పక్కకు పెట్టేసింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ishan kishan ఐపీఎల్లో ఆడాడు. తర్వాత ishan kishan ఇక బీసీసీఐ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి అనవసరంగా బీసీసీఐతో పెట్టుకోవద్దు అన్న విషయం అర్థం చేసుకుని ఫస్ట్ క్లాస్ క్రికెట్ స్లోగా ఆడడం మొదలుపెట్టాడు. ఇండియా సి తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నూట ఇరవై ఆరు బాల్స్లో నూట పదకొండు రన్స్ చేసి నేను రెడీగా ఉన్నాను ఏ టైంలో అయినా సరే బాదడానికి అని చెప్పి ఒక మెసేజ్ అయితే స్ట్రాంగ్ మెసేజ్ సెలెక్టర్స్కు పంపించాడు. ఆ తర్వాత రంజీ ట్రోఫీలో జార్ఖండ్కు కెప్టెన్సీ వహించాడు. అక్కడ కూడా అండి అద్భుతమైన సెంచరీ కొట్టాడు. అలాగే విజయ్ హజారే ట్రోఫీ అందులో సెంచరీ కొట్టాడు. ఇట్లా వరుసగా గత ఏడెనిమిది నెలలుగా జరిగిన ట్రోఫీస్లో అద్భుతంగా రాణిస్తూ ఉన్నాడు ishan kishan. ఇక ఐపీఎల్ వచ్చిందంటే చాలు క్రికెటర్స్కు పెద్ద పండగ లాంటిది, ఆవురావురమని ఉంటారు. ishan kishan లాంటి బ్యాట్స్మెన్ మొట్టమొదటి మ్యాచ్లోనే ఉతికారేశాడు. నలభై ఐదు బాల్స్లో సెంచరీ కొట్టాడు. నిజానికి రెండు వేల పదహారులో గుజరాత్ లయన్స్ తరపున ఐపీఎల్లోకి వచ్చాడు ishan kishan. టూ థౌజండ్ ఎయిటీన్లో ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలకు ముంబై ఇండియన్స్ అతన్ని కొనుక్కున్నారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ishan kishan ఏదో ఆడాడు అంటే ఆడాడు తప్ప ఎక్కువ రన్స్ చేయలేదు. ట్వంటీ ట్వంటీ సీజన్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే ముంబై ఇండియన్స్ టీంలో చాలా స్ట్రాంగ్ బ్యాట్స్మెన్గా ఉన్నాడు. ట్వంటీ ట్వంటీలో ఐదు వందల పదహారు రన్స్ చేసి ముంబై ఇండియన్స్ ట్వంటీ ట్వంటీలో కప్పు సాధించడంలో చాలా కీలకమైన పాత్ర పోషించాడు. రోహిత్ శర్మతో కలిసి ishan kishan ఓపెనింగ్ చేయడము, మొదటి వికెట్కు అద్భుతమైన పార్ట్నర్షిప్ బిల్డ్ చేసుకుంటూ రావడము, Rohit Sharma and Ishan Kishan power ప్లేను అద్భుతంగా ఆడడము, అవన్నీ అండి ట్వంటీ ట్వంటీలో మనం అబ్జర్వ్ చేసాం. అసలు ముంబై ఇండియన్స్ జట్టు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్న టైంలో జట్టుకు చాలా సహాయ సహకారాలు అందించాడు. అయితే ఆ తర్వాత ప్రతి సీజన్లో అతను కన్సిస్టెంట్గా ఆడుతూ వస్తున్నాడు. ముంబై ఇండియన్స్ అతని యొక్క డబ్బులు కూడా పెంచింది. ఆక్షన్లో మీరు చూస్తే ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ గమనిస్తే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం అతనికి పదిహేను కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అందుకుంటూ వచ్చాడు. ముంబై ఇండియన్స్లో ఆ రేంజ్లో ఆడినటువంటి ishan kishan ప్రస్తుతం సన్ రైజర్స్లో ఉన్నాడు. సన్ రైజర్స్ అనంగానే దడ పుట్టించే ఓపెనర్స్, బౌలర్స్ను బెదరగొట్టే Abhishek Sharma, Travis Head, వీళ్ళని చూస్తేనే భయం వేస్తోంది బౌలర్స్కి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం చూసాం, కాస్తలో మనకు I P L twenty twenty four Sunrisers జట్టుకు కప్ అనేది చేజారింది. ఫైనల్స్ దాకా వచ్చింది మనకు తెలుసు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కోల్కతా మ్యాజిక్ చేసింది, సునీల్ నారాయణ్ మ్యాజిక్ చేయడము అదంతా కూడా మనం చూసాం ట్వంటీ ట్వంటీ ఫోర్లో. లేకపోతే కప్ మనదే. బట్ ఈసారి ishan kishan కూడా తోడవడంతో సన్ రైజర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంది అన్నది ఈరోజు అర్థమైంది. అలాగే మన తెలుగు కుర్రాడు nithish kumar reddy పదిహేను బాల్స్లో ముప్పై రన్స్ కొట్టాడు. మిడిల్ ఆర్డర్లో అండి nithish kumar reddy ఎంత కీలకమైన పాత్ర పోషించాడు అన్నది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఐపీఎల్లో మనం చూసాం. భారీ షాట్స్ బాదగలడు, అవసరమైతే కీలకమైన సమయంలో వికెట్ పోకుండా కాపాడుతూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ తన శైలిని మార్చి మార్చి ఆడగలిగే సామర్థ్యం నితీష్ కుమార్ రెడ్డికి ఉంది. సో నాలుగు బౌండరీస్ ఒక సిక్స్తో nithish kumar reddy ముప్పై రన్స్ కొట్టడం, అలాగే హెన్రిచ్ క్లాసెన్ ఫోర్టీన్ బాల్స్లో థర్టీ ఫోర్ రన్స్ కొట్టాడు. క్లాసెన్ ఏ రేంజ్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మిడిల్ ఆర్డర్లో మెరుపులు మెరిపించాడో మనం చూసాం. క్లాసెన్ ఏ స్థాయి భారీ సిక్స్లు కొడతాడో అది కూడా మనం చూసాం. నిజానికి ఈరోజు ఆడిన మ్యాచ్లో ఒకే ఒక సిక్స్ కొట్టాడు, అది బౌండరీస్ కొట్టాడు. బట్ స్టిల్ రెడీగా ఉన్నాడు క్లాసెన్. సో మన హైదరాబాద్ జట్టు టాప్ ఆర్డర్ ఎంత స్ట్రాంగ్గా ఉందో మిడిల్ ఆర్డర్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉంది. అందువల్ల ఈసారి ఫైనల్స్కు చేరే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. సన్ రైజర్స్తో పెట్టుకోవాలి అనంటే ముందు ఈ బ్యాట్స్మెన్ అందరినీ దాటి ముందుకెళ్ళాలి. ఒక్కొక్క బ్యాట్స్మెన్ క్రీజులో ఉన్నంత వరకు ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారో ఈరోజు రాజస్థాన్ రాయల్స్కు అర్థం అయ్యి ఉంటుంది. రాజస్థాన్ రాయల్స్లో వాళ్ళ కీలకమైన బౌలర్స్ ఫారూకీ, అతన్ని సిక్స్టీన్ ఎకానమీతో కొట్టారు. మూడు ఓవర్స్లో నలభై తొమ్మిది రన్స్ ఇచ్చాడు. ఈరోజు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జోఫ్రా ఆర్చర్ మొత్తం ఫుల్ స్పెల్ వేశాడు రాజస్థాన్ బౌలర్. నాలుగు ఓవర్స్లో డెబ్బై ఆరు రన్స్ ఇచ్చాడు. నించోబెట్టి ఉతికి ఉతికి ఆరేశారు జోఫ్రా ఆర్చర్ని. నైన్టీన్ ఎకానమీ అనమాట అతనిది. సో ఈరోజు రాజస్థాన్ రాయల్స్ బౌలర్స్కి బహుశా ఇంకా నిద్ర పట్టదు. కాకపోతే బ్యాటింగ్ పిచ్ అనేది మనకు అర్థమైపోయింది. రాజస్థాన్ రాయల్స్ కూడా ఏం తక్కువ తినలేదు, టూ ఫార్టీ టూ రన్స్ కొట్టారు. ఐపీఎల్లో టూ ఫార్టీ టూ రన్స్ అంటే సాధారణమైన స్కోరింగ్ కాదు. వాళ్ళ దాంట్లో యశస్వి జైస్వాల్ ఈరోజు ఫ్లాప్ అయ్యాడు. కాకపోతే సంజు శాంసన్ నిలకడగా నిలబడి థర్టీ సెవెన్ బాల్స్లో సిక్స్టీ సిక్స్ రన్స్ కొట్టాడు. కాకపోతే వాళ్ళకి మెయిన్ నితీష్ రాణా అతను ఫ్లాప్ అవడము, అలాగే రియాన్ పరాగ్ అతను ఫ్లాప్ అవడం. అఫ్కోర్స్ వాళ్ళ కెప్టెన్ రియాన్ రాజస్థాన్ రాయల్స్కి. సో టాప్ ఆర్డర్లో ఇద్దరు బ్యాట్స్మెన్ ఈరోజు వాళ్లకు ఫ్లాప్ అవడం అనేది మనం చూడొచ్చు. మిడిల్ ఆర్డర్లో నితీష్ రాణా ఫ్లాప్ అవడం అనేది మనం చూడొచ్చు. అందువల్ల రాజస్థాన్ రాయల్స్ విజయాన్ని సులభంగా అందుకోలేకపోయింది. కాకపోతే వాళ్ళ మిడిల్ ఆర్డర్లో ధ్రువ్ జురేల్ అలాగే హెట్మేర్, దూబే, శుభం దూబే ఎంత అద్భుతంగా రాణించారో అది కూడా మనం చూసాం. శుభం దూబే అయితే త్రీ not nine strike రేట్తో కొట్టాడండి. పదకొండు బాల్స్ ఆడి నాలుగు భారీ సిక్సర్లు, ఒక ఫోర్, నాటౌట్గా అలాగే నిలబడి ఉన్నాడు క్రీజ్లో. ఇంకా హెట్మేర్ ఉన్నంత వరకు భారీ సిక్సులు, నాలుగు సిక్సులు, ఒక ఫోర్. ధ్రువ్ జురేల్ ఆరు సిక్సులు, ఐదు ఫోర్లు. సో అట్లా వాళ్ళ మిడిల్ ఆర్డర్ దాదాపు లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ కూడా బాగా ఆడడం వల్ల టూ ఫార్టీ టూ రన్స్ కొట్టారు. కాకపోతే ఆ టాప్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్లో ఉన్న బ్యాట్స్మెన్ ఆ ఫ్లాప్ అవడం వల్ల నిలదొక్కుకోవడంలో అట్లా కొన్ని బాల్స్ వాళ్లకు వేస్ట్ అయిపోయాయి. దానివల్ల టూ ఫార్టీ టూ దగ్గరే వాళ్ళు ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే మన హైదరాబాద్ బౌలర్స్ కూడా మరింత అద్భుతంగా బౌలింగ్లో రాణించాల్సినటువంటి అవసరం ఉంది. మన హైదరాబాద్ టీంలో అతిపెద్ద సమస్య ఏంటంటే బౌలింగ్. క్రిటికల్ టైంలో ధారాళంగా పరుగులు ఇవ్వడము, అవసరమైన టైంలో వికెట్లు తీయకపోవడము, ఇది మనం స్పష్టంగా చూడొచ్చు. సో దీన్ని అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది. అఫ్కోర్స్ మహమ్మద్ షమీ మన జట్టులోనే ఉన్నాడు. అఫ్కోర్స్ ప్యాట్ కమిన్స్ ఎంత కీలకమైన వ్యక్తి మనకు తెలుసు. హైదరాబాద్ జట్టు కెప్టెన్ ప్రస్తుతం ప్యాట్ కమిన్స్ ఆస్ట్రేలియాను ఏ స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నాడో మనం చూసాం. సో ఇలాంటి అనుభవజ్ఞులైనటువంటి బౌలర్స్ మన దగ్గర ఉన్నారు. బట్ స్టిల్ ఇంకా అండి అద్భుతంగా బౌలింగ్ చేయవలసినటువంటి అవసరం ఉంది అన్నది మాత్రం ఈ రోజు అర్థమైంది. కాకపోతే ఈరోజు బ్యాటింగ్ పిచ్ కాబట్టి ఈ రోజు ఒక్క రోజుతో మనం జడ్జి చేయలేము. ఒక రెండు మూడు మ్యాచెస్ అయిన తర్వాత బౌలర్స్ కన్సిస్టెన్సీ ఎలా ఉంది సన్ రైజర్స్ది అనేది మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇక మరోపక్క ముంబై ఇండియన్స్ అలాగే సిఎస్కే రెండు జట్ల మధ్య అద్భుతంగా మ్యాచ్ నడుస్తోంది. ముంబై ఇండియన్స్ను వన్ ఫిఫ్టీ ఫైవ్ రన్స్కే చాప చుట్టేయించి కూర్చోబెట్టారు చెన్నై సూపర్ కింగ్స్. అయితే ఆ మ్యాచ్ గురించి మరో వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చెన్నై సూపర్ కింగ్స్ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చెన్నై సూపర్ కింగ్స్ గెలవబోతోంది అన్నది మనకు స్పష్టంగా అర్థమయ్యింది ఇప్పటికిప్పుడు మనం స్కోర్ చూస్తే. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.